కుంభరాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, స్వభావం, స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరిలో ఉన్న బలాలు బలహీనతలు ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక కుంభరాశిలో జన్మించిన స్త్రీల విషయానికొస్తే వీరు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వంపులు తిరిగిన జుట్టు, అలాగే గుండ్రటి ముఖం, అలాగే వీరి ముఖంలో ఒకలాంటి కళ, తేజస్సు ఉట్టిపడుతుంది. ఇక వీరు ఎంత అందంగా ఉన్నా అణుకువగా ఉంటారు. వీరికి ఓర్పు, నేర్పు, సహనం అన్నీ ఎక్కువగానే ఉంటాయి. వీరు తమ కుటుంబ సభ్యుల పట్ల ఎక్కువ విలువ, గౌరవాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి లలిత కళల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. స్వీయ సంస్కృతికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు వీరు. వీరికి ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు స్వేచ్ఛ స్వాతంత్రాలతో బ్రతకాలి అనుకుంటారు. వీరికి విలువ, గౌరవం లేని చోట వీరు ఒక్క క్షణం కూడా ఉండరు. వీరిని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, చులకనగా మాట్లాడినా అసలు సహించలేరు. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంఘంలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా స్నేహం చేస్తూ ఉంటారు. దీనివల్ల వీరికి సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఉంటాయి. వీరికున్న లక్ష్యాల మీద దృష్టి పెడితే ఉన్నత శిఖరాలకు వీరు ఎదుగుతారు. కానీ వీరు ఆ లక్ష్యాలను అంతగా పట్టించుకోరు, వాటి మీద శ్రద్ధ పెట్టరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఆధ్యాత్మిక శాస్త్రాల మీద ఎక్కువగా అవగాహన ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. వీరు నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సమాజంలో సాంస్కృతిక సాంప్రదాయాలకు ఎక్కువ విలువనిస్తారు. ఇక వీరికి వాక్చాతుర్యం బాగుంటుంది. వీరి వాక్ పటిమతో ఎదుటివారిని ఎవ్వరినైనా వీరి దారిలోకి తెచ్చుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఆధునికంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతుంది. వీరి ఆలోచనలు ఆధునికంగానే ఉంటాయి. వీరి జీవన విధానం, డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్, అలాగే వీరి ఆహార నియమాలు కూడా ఆధునికంగానే ఉంటాయి. ట్రెండ్కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు వీరి ఆలోచనలు మారుతూ ఉంటాయి. సంఘంలో వీరికి గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. వీరు విద్యార్థి దశ నుండి ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు చాలా తెలివిగలవారు. అలాగే ప్రతి విషయం మీద వీరికి పట్టుంటుంది. ఏ విషయం మీదైనా వీరు వాగ్ధాటిగా మాట్లాడగలరు. వీరికి సమాజంలో సన్మానాలు, సత్కారాలు ఎక్కువగా జరుగుతుంటాయి. అంత పాండిత్యం వీరికి ఉంటుంది.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వీరి లోపాలను ఎత్తి చూపితే అస్సలు నచ్చదు. ఇక వీరు నలుగురిలో అంత త్వరగా కలవలేరు. ఇతరులే వీరి దగ్గరకొచ్చి మాట్లాడాలి అనుకుంటారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నిర్లక్ష్య ధోరణి కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఒక రకంగా బద్ధకమని చెప్పొచ్చు. వీరు ఏ రంగాల్లోనైనా ఉన్నత స్థానానికి ఎదగగలరు. అంత సత్తా వీరికి ఉంటుంది. వీరు అనుకున్నది ఏదైనా వీరికి సాధించగలిగే ఓర్పు, నేర్పు, ధైర్యం ఉంటాయి. కానీ వీరిలో ఉన్న బద్ధకాన్ని కాస్త విడిచిపెట్టగలిగితే చాలు, వీరు అనుకున్నది వీరు సాధించగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఇతరుల కోసం అనగా స్నేహితులు, కుటుంబ సభ్యుల కోసం ఏమైనా చేస్తారు. కానీ వీరి మీద వీరు ఎక్కువ శ్రద్ధ తీసుకోరు. ఉదాహరణకు తనకు ఒక పనుంది. ప్రొద్దున్నే లేచి వెళితే ఆ పని పూర్తవుతుంది. ఆ పని వలన ఈమె లాభాన్ని పొందగలదు. కానీ వీరు అలా లేవరు. అదే వీరి ఫ్రెండ్స్కి గాని బంధువులకి గాని ఏదైనా సమస్య ఉంటే వారు ఆ సమస్యను వీరికి వివరిస్తే అది అర్ధరాత్రైనా గాని వారి కోసం లేచి అలారం పెట్టుకుని మరీ వెళతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఏ విషయంలోనైనా ప్రణాళిక ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా జీవితంలో ముందుకు వెళుతుంటారు. అలాగే వీరికి అన్ని విషయాల్లో అవగాహన ఉంటుంది. కానీ నలుగురిలో వీరు ఎక్కువగా కలవలేరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి సుగంధ ద్రవ్యాలు, పెర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టం. సాధ్యమైనంత వరకు వీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వీరు ప్రకృతి ఆరాధికులు. ప్రకృతిలో ఎక్కువ సమయాన్ని గడపటానికి ఇష్టపడతారు. విందులు, వినోదాలు, విహారయాత్రల్లో పాల్గొనటానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీ పాకశాస్త్రంలో ప్రావీణ్యత సంపాదిస్తుంది. వీరి ఇంటికి ఎవరైనా చుట్టాలుగాని బంధువులుగాని వస్తే వారిని ప్రేమాభిమానాలతో ముంచెత్తుతుంది. వీరి ఆతిథ్యం స్వీకరించిన వారెవ్వరైనా జీవితంలో అస్సలు వీరిని మర్చిపోరు. వీరికి అంత ఆదరాభిమానాలు ఉంటాయి. వీరు ఎక్కువగా నలుగురిలో కలవలేరు. ఎందుకంటే వీరు జనసమూహాలు ఎక్కువగా ఉన్న చోట వీరికి అంటువ్యాధులు ఎక్కువగా సోకే ప్రమాదం ఉంటుంది. ఇక వీరికి కుటుంబ సభ్యుల ప్రోత్సాహ సహకారాలు ఎక్కువగా ఉంటాయి. స్నేహితులు, బంధువుల సహాయ సహకారాలు కూడా ఎక్కువగా ఉంటాయి వీరికి. వీరు ఎదుటివారికి సహాయపడాలనుకుంటారు. అందువలన వీరు కష్టకాలంలో ఉన్నప్పుడు వీరి స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు, ఆప్తులు అందరూ వీరికి కూడా నేనున్నాను అనే ధైర్యాన్ని ఇస్తారు. వీరిది మంచి మనసు. స్నేహం విషయంలో వీరు చాలా నమ్మకంగా ఉంటారు. మంచి స్నేహితులుగా వీరు మిగిలిపోతారు. ఇక ప్రేమ విషయానికి వస్తే మాత్రం వీరు అందుకు భిన్నంగా ఉంటారు. ప్రేమ పట్ల వీరికి ఒక అవగాహన ఉండదు.
ఎందుకంటే వీరు ఎవ్వరినీ నమ్మరు. ముఖ్యంగా వీరు పురుషాహంకారాన్ని అస్సలు సహించరు. అందువల్ల ప్రేమ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తారు. అంత తొందరగా ఏ నిర్ణయానికి రారు. ఒక విషయం గురించి మంచి చెడులు బేరీజు వేసుకుని 1కి 10 సార్లు ఆలోచిస్తారు. ఆ పని చేయడం వలన ఉండే కష్ట నష్టాలు, లాభ నష్టాలు అన్నీ బేరీజు వేసుకుని తర్వాత ఆ నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు వివాహానికి అంత తొందరగా సిద్ధపడరు. వీరికి నచ్చని విషయాలు ఇతరుల్లో ఉంటే వాటిని నిర్మోహమాటంగా చెప్పేస్తుంటారు వీరు. ఉదాహరణకు ఎవరైనా పౌడర్ గాని పెర్ఫ్యూమ్ గాని రాసుకున్నారనుకోండి, ఆ వాసన వీరికి నచ్చదు. అది వీరు వెంటనే మొహం మీద ఎంతమంది ఉన్నా నలుగురిలో చెప్పేస్తుంటారు. ఇలా నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పడం వల్ల వీరికి విరోధులు ఎక్కువగా ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తన జీవిత భాగస్వామికి ప్రేమ, విలువ, గౌరవం, బాధ్యతను అందిస్తుంది. వీరి సహాయ సహకారాల్ని వారికి అందిస్తుంది. వారి కష్టకాలంలో వెన్నంటి నేనున్నానంటూ ముందుకు నడిపిస్తారు. అలాగే వారి నుండి కూడా వీరు అంతే ప్రేమను, గౌరవ మర్యాదలను, బాధ్యతను తీసుకోవాలి. ఆ బాధ్యత, ప్రేమాభిమానాలు లోపించాయి అనుకున్నప్పుడు వారిని విడిచిపెట్టడానికి కూడా వీరు సిద్ధపడతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తన పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒక బాధ్యత గల స్త్రీగా వారి భవిష్యత్తును తీర్చిదిద్దుతారు. అందుకోసం ఎంతటి కష్టాన్నైనా అనుభవిస్తారు. మొత్తం మీద ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒక కూతురిగా, బాధ్యత గల భార్యగా, తల్లిగా తన బాధ్యతను 100కి 100% నిర్వర్తిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.